రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఇవాళ సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ పరికరాల్లో మొట్టమొదటిసారిగా నిన్నటి నుంచి బ్లడ్ ఎవరికైతే సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ కావాలో వారికి ఇవ్వడం ప్రారంభమైనందుకు చాలా సంతోషం. అయితే సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ అనేది కొంతమేరకు ఒక వ్యక్తి పూర్తిగా ప్లాస్మా, ప్లేట్లెట్స్, తర్వాత stem cells and R B C, red blood cells ఇవన్నీ కలిపి మొత్తం టోటల్గా ఇవ్వవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి వ్యక్తి తను స్వయంగా ఒకే గ్రూప్ ఉన్న అతను ఒకే ఏ గ్రూప్ కావాలో ఆ గ్రూప్ ఉన్న వ్యక్తి డొనేట్ చేయవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇది కొంచెం మామూలు ప్లేట్లెట్స్ అయితే ప్రతి దీనిలోని ఒక బ్లడ్లో మూడు రకాలుగా సెపరేట్ చేసి మామూలు ప్లేట్లెట్స్ ఇచ్చేస్తాం. కానీ అతని ఒక ఒక వ్యక్తికి, ఒక పేషెంట్కి ఒక సీరియస్ డోనరు యాభై ఐదు కేజీలు బరువు అయి ఉండాలి, పదమూడు గ్రాములు హెమోగ్లోబిన్ కంటెంట్స్ ఉండి ఉండాలి. అలాగే వారు ఏ గ్రూప్ అయితే ఆ గ్రూపు వాళ్ళు, ఒక సపోజ్ ఓ గ్రూప్ అనేది ఓ గ్రూప్ వాళ్ళే డోనర్ ఉండాలి, ఏబీ గ్రూప్ ఉంటే ఏబీ గ్రూప్ డోనర్ ఉండాలి. తర్వాత వెయిన్ అంటే నరము అంటారు, అది యాక్సెస్ అయి ఉండాలి, అది తీయడానికి వీలు కలిగి ఉండాలి. ఒకవేళ అతనికి నరం దొరకకపోతే మనం అక్కడ తీయడానికి వీలు ఉండదు. చాలామందికి అరుదు, చాలా కష్టం, దొరకదు. ముందు వెయిన్ దొరికినవాడు కూడా ముందు టెస్ట్ చేసుకొని అది ఫిట్టా అన్ఫిట్టా అనేది వారు తీయాలి. తర్వాత ఆ డ్రింక్ హ్యాబిట్స్, ఆ సెవెంటీ టూ అవర్స్లో ఏ డ్రింక్ కానీ హ్యాబిట్ కానీ ఉండకూడదు. అలాగే యాస్పిరిన్ మాత్రలు అవన్నీ, ఎనాల్జెసిక్ ట్యాబ్లెట్స్ అవి కూడా తీసుకొని ఉండకూడదు. ఇవి ముఖ్యంగా నిర్దిష్టంగా ఉండాలి. ఇవన్నీ కలగలిపి వారందరికీ తీయడం. తర్వాత this is a one of the costly. ఈ విషయంలో నేను శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యులకి ముఖ్యంగా నేను కోరుకునేది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ ఇందుకు స్పందించి యువత ముందుకు వచ్చి, ఫ్యామిలీస్లో ఉన్న వారు కూడా వారు కూడా ముందుకు వచ్చి స్పందించి సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ అవసరం ఉన్నప్పుడు, ఎందుకంటే లేదు దొరకలేదు అని అనుకుంటే మన మా దగ్గరకు వచ్చి ఏమండి సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ కావాలి అని అంటే మన ఇప్పుడు నేను చెప్పిన పేర్లు వాళ్ళు చాలా సహాయపడుతున్నారు. ఒకవేళ వాళ్ళు వాళ్ళకు కూడా తారసపడకపోతే మీ ఇంట్లో వాళ్ళు కూడా తారసపడి, అలాగే యూత్ని కూడా మీరు రెడీ చేసుకోవాలి. తర్వాత ఎవరికైనా ఆరోగ్యం బాగులేదు అని ఇంట్లో ఉండి అవసరము, రక్తం అవసరము, ఎస్డిపి అవసరం అంటే మీ ఇంట్లో వాళ్ళు కూడా, మీ ఇంట్లో బంధువులు కూడా ఒక్కొక్కరు ఆ గ్రూప్ వాళ్ళు మాత్రం రెడీగా ఉంచుకున్నంత మంచిది ఇంకేది లేదని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను.